అండి అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వచ్చేసి అయితే ఇంకా నేను పొద్దు పొద్దునైతే చికెన్ అయితే వండుతున్నా అండి. ఇంకా చికెన్ వండుతూ అయితే మీతో ఒక కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటా. నా టైలరింగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. టైలరింగ్ విషయాలు అయితే షేర్ చేసుకుంటా అనమాట. నేను ఎంత బాధపడ్డానో టైలరింగ్లో అయితే అదైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. యూట్యూబ్ గురించి షేర్ చేసుకోండి అక్క అని కొంతమంది అన్నారు కదా, ఫస్ట్ అయితే నేనైతే టైలరింగ్ గురించి అయితే షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేనైతే దాంట్లో సక్సెస్ పొందా కాబట్టి అనమాట అండి. ఇంకా నేనైతే మిషన్ నేర్చుకోవడానికి పోయినప్పుడు మా పాప 3 నెలల పాప అండి, మా అమ్మాయి అనమాట. 3 నెలల పిల్ల అయితే మా వాళ్ళని అడిగా అనమాట. మా ఫ్యామిలీని అడిగితే అందరూ వద్దు వద్దు అన్నారండి. అడిగితే చిన్నపిల్లల వద్దు, నేర్చుకోవద్దు, పిల్లలతో నువ్వు నేర్చుకోలేవు అని అన్నారండి. నేను ఆడే నిరాశ పడిపోయా అండి. తర్వాత అయితే మా ఆయన్ని అడిగితే నీ ఇష్టం అని అన్నాడండి. తర్వాత వచ్చేసి ఇంకా మా చిన్నోదిని అయితే నాకు మంచిగా సపోర్ట్ చేసిందనమాట. పాపని నేను పట్టుకుంటా, గంటే కదా, గంట 2 గంటల్లో వచ్చేస్తావు కదా, నేను పట్టుకుంటా, నువ్వు నేర్చుకోపో అని చెప్పిందనమాట. సరేలే అని ఇంకా నేను మా ఆయన్ని అడిగితే సరే నీ ఇష్టం, నీకు పని చేసుకునే ఓపిక నాకెందుకు అనేసిండనమాట. ముందైతే నువ్వు ఒప్పుకున్నావు, నాకు అదైతే చాలులే అని అన్నా అనమాట. తర్వాత మిషన్ ఆమె కాడికి పోయి మాట్లాడటానికి పోతే మిషన్ ఆమె ఏమన్నదంటే, నువ్వు నేర్చుకోలేవమ్మా, నీవు పిల్లలతో అయితే బాగా చదువుకున్న వాళ్ళే నేర్చుకోలేకపోతారు, నువ్వేం నేర్చుకుంటావు, నీకు చదువు లేదు, ఇటు పక్క చూడపోతే నీకు పిల్లలాయా, కుదరదు, మళ్ళీ నేను నేర్పిలేదు అనుకుంటారు, నీకు తొందర రాదు అని అన్నదనమాట. తర్వాత ఇంటికి వచ్చి ఆలోచించుకున్నాను అనమాట. ఆమె అట్టన్నది వీళ్ళు ఇట్ట అన్నారు ఏందబ్బా అన్నట్టుగా అయితే చాలా బాధపడ్డా అనమాట. నాకేమో ఇష్టం నేర్చుకోవాలని, అందరూ ఎలా అంటారు ఏందబ్బా అనుకున్నా. తర్వాత అయితే నాకైతే ఒకటే గుర్తుకొచ్చి, ముందు నా మీద అయితే నాకు నమ్మకం ఉండాలన్నమాట. నాకు ఇష్టమైనప్పుడు ఓరెండు మాట మాట్లాడితే నాకెందుకు అని అనుకున్నా అనమాట. తర్వాత అయితే నేను ఆమె కాడికి పోయి, నేను నువ్వు ఎన్ని రోజులు నేర్పిస్తావు అన్ని రోజులైతే వస్తా, వస్తే వచ్చిద్ది, లేకపోతే లేదు, అది నా ఇష్టం అన్నమాట. ఇంకా నువ్వైతే నేర్పించు నీవు అందరితో పాటే అని చెప్పా అనమాట. సరే అబ్బా నీకైతే నేర్పిస్తా అందరితో పాటే, మళ్ళీ నాకు రాలేదు అని అంటే మాత్రం నేను చెప్పలేను, నేనైతే చెప్పాల్సింది చెప్పా, అది కూడా నువ్వు తెలిసిన మనిషివి కాబట్టి చెప్పా అనమాట. మిషన్ అంటే చాలా కష్టం ఉంటుంది అని చెప్పిందనమాట. ఆమె చెప్పిన మాటలకి అన్నిటికీ ఒప్పుకున్నా అనమాట నేను. సరే మీరు నేర్చుకునే టైం కల్లా నేను నేర్చుకోకపోతే నేను మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టను అని చెప్పాను అనమాట. మిషన్ ఆమెకే నా మీద నమ్మకం లేదండి, నేర్పించే ఆమెకే నా మీద నమ్మకం పెట్టుకొని నేను ముందుకు పోయా. నాకైతే కనీసం 2 నెలల్లో అన్నీ నేర్చుకున్నా, చొక్కాతో సహా నేర్చుకున్నా అనమాట. నేనైతే చాలా మంది అయితే ఎంతో ఎగతాళి చేశారండి. నేను ఆ రోజు ఆడ నిలబడిపోతే, నా మీద నమ్మకం పెట్టుకొని నేను ముందుకు పోకపోతే ఈరోజు నేను ఏడై ఉండేదాన్ని అండి. నేను ఎన్నో బ్లౌజులు కుట్టా అండి, ఎన్నో డబ్బులు సంపాదించా టైలరింగ్ నేర్చుకున్నాకైతే. అది నాకు మాత్రమే తెలుసు అనమాట. ఒకళ్ళు చెప్పారని ఏ పనైనా కూడా మన మీద నమ్మకం పెట్టుకొని ముందుకు పోతే మనం ఏ పని అయినా కూడా సాధించగలుగుతామండి. నేనే కాదండి, మీరు కూడా మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ఏ పని అయినా ముందడుగేసేయండి, సక్సెస్ అనేది ఖచ్చితంగా సాధిస్తారండి. నేను ఇంకా చాలా ఎదుర్కొన్నాను, మీతో షేర్ చేసుకునే విషయాలు చాలా ఉన్నాయి. సరేలే కానీ ఈ చికెన్ తినేసేయండి, ఓకేనా? బై.